ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది సాయి శిష్ట్లా. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. ఆధునిక సాంకేతికతకు ప్రాధాన్యమిస్తూ అమరావతి నిర్మాణం చేపడుతున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. అఖండ గోదావరి పర్యాటక ప్రాజెక్టుకు రేపు కేంద్ర మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ శంకుస్థాపన చేయనున్నారు. రాష్ట్రంలో విద్యారంగ బలోపేతానికి ప్రభుత్వం కృషి చేస్తోందని ఆ శాఖ మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. వాయిదా పడిన ఉపాధ్యాయ డీఎస్సీ పరీక్షల హాల్ టికెట్లు ఈ రోజు నుంచి వెబ్సైట్లో అందుబాటులో ఉన్నాయని పాఠశాల విద్యాశాఖ తెలిపింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం ఈ నెల 29వ తేదీ ఆదివారం ప్రసారం కానుంది. వార్తల వివరాలు. ఆధునిక సాంకేతికతకు ప్రాధాన్యమిస్తూ అమరావతి నిర్మాణం చేపడుతున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. Vijayawada లో ఈరోజు Federation of Indian Chamber of Commerce and Industry FICCI సమావేశంలో ముఖ్యమంత్రి పాల్గొన్నారు. మారుతున్న కాలానికి అనుగుణంగా నూతన విధానాలను అందిపుచ్చుకోవాలని ఈ సందర్భంగా ముఖ్యమంత్రి పేర్కొంటూ,
We are growing very well compared to all other countries. India is number one in economic growth as on today. We are having some advantages, we got it. Right time economic reforms, 1991. Because of economic reforms, everybody is thinking differently, innovative way. Then after that, mid-90s, technology revolution. I am very happy. I visualized, I took advantage, I promoted technology for the last 3 decades.
అఖండ గోదావరి పర్యాటక ప్రాజెక్టుకు రేపు కేంద్ర పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ శంకుస్థాపన చేయనున్నట్లు పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో అఖండ గోదావరి పర్యాటక ప్రాజెక్టు శంకుస్థాపన ఏర్పాట్లను మంత్రి నిన్న పరిశీలించారు. వచ్చే పుష్కరాల నాటికి అఖండ గోదావరి ప్రాజెక్టును పూర్తి చేస్తామని మంత్రి ఈ సందర్భంగా వివరిస్తూ,
అఖండ గోదావరి ప్రాజెక్టు శంకుస్థాపనగా పుష్కర్ ఘాట్లో ఎక్కడెక్కడ మనం శంకుస్థాపన శిలాఫలకాన్ని వేయాలి, అదేవిధంగా ప్రాజెక్ట్ యొక్క వైశిష్ట్యాన్ని చెప్పే విధంగా చిన్న పెట్టుకుని సైన్స్ మ్యూజియం, దివాన్ చెరువులోని నగరవనంలో ఫారెస్ట్ అకాడమీ, వీటికి సంబంధించినటువంటి కార్యక్రమంలోకి అతిథుల్ని తీసుకెళ్లాలి. ఎస్పీ గారి ఆధ్వర్యంలో వారి చూడటం జరిగింది. వచ్చేటువంటి క్రౌడ్ ఇబ్బంది పడకుండా ప్రణాళిక తయారు చేస్తాం. కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా ప్రజలందరినీ కోరుతున్నాం.
రాష్ట్రంలో విద్యారంగ బలోపేతానికి ప్రభుత్వం కృషి చేస్తోందని ఆ శాఖ మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. కృష్ణా జిల్లా మచిలీపట్నంలో పర్యటిస్తున్న ఆయన ఈరోజు పాత్రికేయులతో మాట్లాడుతూ, కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉంటే అందరికీ తల్లికి వందనం పథకాన్ని అమలు చేస్తున్నామన్నారు. త్వరలో పాఠశాలల్లో తల్లిదండ్రులు ఉపాధ్యాయుల సమావేశాన్ని నిర్వహించనున్నామని తెలిపారు. కాగా ఈరోజు మచిలీపట్నంలో జరిగే కృష్ణా విశ్వవిద్యాలయం స్నాతకోత్సవంలో గవర్నర్ జస్టిస్ ఎస్ అబ్దుల్ నజీర్తో కలిసి మంత్రి పాల్గొంటారు.
క్యాన్సర్ వ్యాధిని ముందుగానే గుర్తించి తగిన సమయంలో చికిత్సను అందించడం ద్వారా వ్యాధిని నివారించవచ్చని, దీనిపై ప్రజల్లో అవగాహన కల్పించాలని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వై సత్యకుమార్ అధికారులను ఆదేశించారు. రాష్ట్రంలో క్యాన్సర్ నివారణ, చికిత్సలకు సంబంధించి వివిధ అంశాలపై ఉన్నతాధికారులతో మంత్రి నిన్న సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో క్యాన్సర్ వ్యాధి అనుమానితుల్లో 8.55% మందికి ఈ వ్యాధి ఉన్నట్లు నిర్ధారణ అయిందని, మరో 3.88% మంది క్యాన్సర్ ముందస్తు దశలో ఉన్నారని సర్వేలో వెల్లడైందని తెలిపారు. రాష్ట్రంలో విశాఖపట్నంలోని కింగ్ జార్జ్ ఆసుపత్రి, గుంటూరు, కర్నూలు, తిరుపతిలలోని ప్రభుత్వ సర్వజన ఆసుపత్రులను క్యాన్సర్ చికిత్స ప్రధాన ఆసుపత్రులుగా అభివృద్ది చేస్తామని మంత్రి తెలిపారు. గుంటూరు జిల్లా తాడేపల్లిలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశాన్ని పార్టీ కేంద్ర కార్యాలయంలో ఈరోజు నిర్వహిస్తున్నారు. పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధ్యక్షతన జరుగుతున్న ఈ సమావేశంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీకి చెందిన శాసనసభ్యులు, పార్లమెంటు సభ్యులు, ప్రాంతీయ పరిశీలకులు, జిల్లా అధ్యక్షులు పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వం ఏడాది పాలన, ఎన్నికల హామీల అమలు తీరు వంటి అంశాలపై ఈ సమావేశంలో చర్చిస్తున్నట్లు ఆ పార్టీ వర్గాలు తెలిపాయి. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. సంవిధాన్ హత్యా దివస్, రాజ్యాంగ హత్య దినం ఈరోజు జరుపుకుంటున్నాం. 1975 జూన్ 25న దేశంపై విధించిన అత్యవసర పరిస్థితి నాటి సంఘటనలను గుర్తు చేస్తుంది. అత్యవసర పరిస్థితి కారణంగా బాధపడిన ప్రతి ఒక్కరికి ఇది నివాళులర్పించే రోజు కూడా. ఈ అంశంపై మరిన్ని వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం.
1975లో ఈ రోజున అప్పటి రాష్ట్రపతి ఫక్రుద్దీన్ అలీ అహ్మద్ అంతర్గత భద్రత కోసమని పేర్కొంటూ ఆర్టికల్ 352 కింద అత్యవసర పరిస్థితిని ప్రకటించారు. నాటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ పాలక నాయకత్వం చట్టబద్దతపై పెరుగుతున్న రాజకీయ అశాంతి, న్యాయ పరిణామాల నేపథ్యంలో ఈ ప్రకటన చేశారు. అత్యవసర పరిస్థితి కాలంలో ప్రతిదీ కేంద్ర నియంత్రణలోకి తీసుకోబడింది. భావ ప్రకటన స్వేచ్ఛ వంటి రాజ్యాంగ నిబంధనలు నిలిపివేశారు. అన్ని వార్తాపత్రికలపై సెన్సార్షిప్ విధించి కౌన్సిల్ ఆఫ్ ఇండియాను రద్దు చేశారు. మన్ కీ బాత్ కార్యక్రమంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అత్యవసర పరిస్థితిని గుర్తు చేసుకుంటూ దేశ చరిత్రలో ప్రజాస్వామ్యాన్ని సమర్థించిన వారిని హింసించిన అత్యంత చీకటి యుగమని పేర్కొన్నారు.
కాగా అత్యవసర పరిస్థితికి 50 ఏళ్లు పూర్తయిన సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా స్పందించారు. 1975 నుండి 1977 వరకు దేశం ఎదుర్కొన్న పరిస్థితి గురించి యువతకు తెలియజేసేందుకు సంవిధాన్ హత్యా దివస్ దోహదపడుతుందన్నారు. అంతర్జాతీయ యోగా దినోత్సవం కారణంగా వాయిదా పడిన ఉపాధ్యాయ డిఎస్సి పరీక్షలకు సంబంధించిన హాల్ టికెట్లు ఈ రోజు నుంచి వెబ్సైట్లో అందుబాటులో ఉన్నాయని కన్వీనర్ వెంకటకృష్ణారెడ్డి ఒక ప్రకటనలో తెలిపారు. ఈ నెల 20, 21 తేదీల్లో నిర్వహించాల్సిన పరీక్షలను జూలై 1, 2 తేదీలలో నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. అభ్యర్థులు అధికారిక వెబ్సైట్ నుండి హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకుని పరీక్షా కేంద్రాలను సరిచూసుకోవాలని సూచించారు.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 123వ సంచిక ఈ నెల 29వ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను 1800117800 నెంబర్కు ఈ నెల 27వ తేదీ సాయంకాలం వరకు పంపవచ్చు. భారత వ్యోమగామి శుభాంశు శుక్లా రోదసి యాత్ర ఈరోజు ప్రారంభమైంది. యాక్సియం 4 మిషన్లో భాగంగా ఫాల్కన్ 9 రాకెట్లో ఆయనతో పాటు మరో ముగ్గురు వ్యోమగాములు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ISSకు బయలుదేరారు. అమెరికాలోని ఫ్లోరిడా నాసా కెనడీ స్పేస్ సెంటర్లో భారత కాలమానం ప్రకారం ఈ మధ్యాహ్నం 12 గంటలకు ఈ ప్రయోగం జరిగింది. శుభాంశు బృందం 14 రోజుల పాటు ISSలో ఉంటూ భారరహిత స్థితిలో పలు ప్రయోగాలు నిర్వహించనుంది. వాతావరణం. రాష్ట్రంలోని ప్రస్తుత వాతావరణ పరిస్థితిపై అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అధికారి ఎల్ నారాయణ ఆకాశవాణి ప్రాంతీయ వార్తా విభాగానికి వివరిస్తూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాం ఈ రోజు తేలికపాటి నుండి ఒక మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన ఈదురుగాలులు గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు తేలికపాటి నుండి ఒక మోస్తారు వర్షాలు లేదా జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. బలమైన గాలులు గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. మరియు రాయలసీమలో ఈ రోజు తేలికపాటి నుండి ఒక మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది.
ఆంధ్రప్రదేశ్ పొరుగు సేవల సంస్థ ఆప్కాస్ వ్యవస్థపై పూర్తిస్థాయి కార్యాచరణ ప్రణాళికను సిద్ధం చేయాలని పొరుగు సేవల వ్యవస్థపై ఏర్పాటు చేసిన మంత్రుల బృందం అధికారులను ఆదేశించింది. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్, పురపాలక శాఖ మంత్రి నారాయణతో కూడిన మంత్రుల బృందం అధికారులతో నిన్న మొట్టమొదటిసారి సమావేశమైంది. ఈ సందర్భంగా ఆప్కాస్ వ్యవస్థ గురించి సమగ్ర సమాచారాన్ని అధికారులు పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ద్వారా మంత్రులకు వివరించారు. రాష్ట్రంలో మొత్తం 1,07,082 మంది పొరుగు సేవల ఉద్యోగులు ఉన్నట్టు తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ఆధునిక సాంకేతికతకు ప్రాధాన్యమిస్తూ అమరావతి నిర్మాణం చేపడుతున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. అఖండ గోదావరి పర్యాటక ప్రాజెక్టుకు రేపు కేంద్ర మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ శంకుస్థాపన చేయనున్నారు. రాష్ట్రంలో విద్యారంగ బలోపేతానికి ప్రభుత్వం కృషి చేస్తోందని ఆ శాఖ మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. వాయిదా పడిన ఉపాధ్యాయ డిఎస్సి పరీక్షల హాల్ టికెట్లు ఈ రోజు నుంచి వెబ్సైట్లో అందుబాటులో ఉన్నాయని పాఠశాల విద్యాశాఖ తెలిపింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం 6:10 విశాఖపట్నం కేంద్రం నుండి ప్రాంతీయ వార్తలు వింటారు.